కూస్తే ఇప్పుడు కూస్తారు, ఈ లైట్లు అయిపోయిన కాటే. ఏ, అది స్టార్ట్ చేస్తే అది కూడా నడుస్తుంది.
అది కూడా మైక్ అది గోల్కొండ కట్టు, ఎందుకంటే చాలా గ్యాప్ వచ్చింది మనకి.
మళ్ళీ సండే నాడు తీసుకొచ్చి మళ్ళీ దేవతలు మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ మళ్ళీ ఇల్లే పెట్టాలి. అదే మనం మన అంటారు కదా, దేవుళ్ళని బయట పంపించింది. మళ్ళీ తీసుకొచ్చి ఆదివారం తీసుకొచ్చి మళ్ళీ వాళ్ళ దగ్గర తీసుకొచ్చి గద్దె తీసుకొచ్చి మళ్ళీ ఇల్లే పెట్టి ఇక్కడనే పెట్టాలి. Kutigal Sammakka సారక్కది పోయిన వారం నాడు ఇక్కడ తిరువారం చేస్తాం. ప్రతి సంవత్సరం ఒక వారం ముందు ఇక్కడ సమ్మక్క సారక్క చేస్తాం. చేసి ఇక్కడనే పెడతాం. ఇక్కడ పందితోనే చేస్తాం. అది మన ఆచార ప్రకారంగా. పెట్టిన తర్వాత మళ్ళీ పండుగ అంతా అయిపోయినాక మళ్ళీ దేవతలను తీసుకొచ్చి మళ్ళీ ఇదే గుళ్ళనే ప్రతి చేస్తాం. దేవుని ఇక్కడనే పెడతాం.
శ్రీ సమ్మక్క సారలమ్మకు జై. శ్రీ సమ్మక్క సారలమ్మకు జై. శ్రీ సమ్మక్క సారలమ్మకు, సమ్మక్క సారలమ్మకు జై. శ్రీ సమ్మక్క సారలమ్మకు జై. శ్రీ సమ్మక్క సారలమ్మకు జై. సమ్మక్క సారలమ్మకు జై. శ్రీ సమ్మక్క సారలమ్మకు జై.
సమ్మక్క సారక్కకే జై. కూటిగల్లు సమ్మక్క సారక్కకే జై. కూటిగల్లు సమ్మక్క సారక్కకే జై.
లో మేము స్వీట్ షాపు పెట్టబట్టి సమ్మక్క నిలబడ్డ అప్పటి నుంచి భక్తులు చాలామంది వచ్చేది. మాకు దుకాణం మేము స్వీట్ షాప్ పెట్టుకున్నాము. అప్పటి నుంచి లాభాదాయము బాగా వచ్చేది. భక్తులు కూడా బాగా వస్తారు. ఇక్కడ దేవుడు దర్శనాలు కూడా బాగా అవుతాయి. ఇక్కడ వేసుకోవడానికి సౌకర్యాలు, నీళ్ళ కానీ ప్రతి దానికి అన్ని సౌకర్యాలు బాగా ఉన్నాయి. అంత భక్తులు చాలామంది ఇక్కడికే వస్తారు. ఇంత ఈ గ్రామంలో మంచి అన్ని ఏర్పాట్లు చేశారు. బాత్రూమ్లే కానీ అన్నిటికీ సౌకర్యాలు ఉన్నాయి. చెరువు కూడా దగ్గర ఉన్నది. నీళ్ళ సౌకర్యాలకు ఎటువంటి బాధ ఇబ్బందులు లేవు. తాగడానికి నీళ్ళు కూడా బాగా ఉన్నాయి. టాంకీలు అన్నీ వేసి ఉన్నాయి. ఇక్కడ భక్తులు చాలామంది వస్తారు. మేము లాభాలు బాగా పొందుతాము. దేవునికి సమ్మక్క సారక్క ఇక్కడ అంత లాభదాయము మంచిగా దేవుడు చాలా మాకు లాభం ఇస్తాడు. చాలా దుకాణాలు ఇక్కడ పడతాయి. అన్ని బొమ్మల షాపులే కానీ స్వీట్ షాపులే కానీ భక్తులు చాలామంది వస్తారు.
హుస్నాబాద్ మాది. గత 10 సంవత్సరాలుగా తడికల పందిళ్ళు వేస్తున్నాను. నాకు ఈ దేవుడు సమ్మక్క సారలమ్మ జాతరకు అందరు భక్తి శ్రద్ధలతో తడికల పందిళ్ళు అందరినీ భక్తులకు ఎటువంటి ఆటంకం కలగకుండా చలవ పందిళ్ళ కింద అందరూ సేద తీరుతారు.
మాది పొన్నం చంద్రయ్య, కూటిగల్లు గ్రామము. మేము దూలిమిట్ట మండలము, జిల్లా సిద్దిపేట. కొబ్బరికాయలు అలాను వారినరు, మేము పట్టుకున్నాము. అమ్మవారికి వస్తారు. ఏ భక్తులకైనా కానీ ఏ ఆటంకం లేకుండా అందియగలుగుతాము కొబ్బరికాయలు.
అది రామవరం కూటిగల్ సమ్మక్క సారక్క జాతరకు గత 12 సంవత్సరాల నుంచి sound system, tent house, decoration, lighting ప్రతిదీ మేము చేస్తున్నాము. అప్పటి నుండి ఇప్పటికి వాళ్ళకు దేవాలయ కమిటీ మాకు కోఆపరేషన్ చేస్తుంది, మేము వాళ్ళ కోఆపరేషన్ చేస్తున్నాం. అన్ని సౌకర్యాలు బాగున్నాయి. మీరు కంపల్సరీ వచ్చి పోగలరని మనవి.
పెళ్లి గ్రామం. ఇక్కడ చిన్నపతనం నుండి మేము సమ్మక్క జాతరకు వచ్చి చిరు వ్యాపారాలు, గాజులు, బొమ్మలు అమ్మడం జరుగుతుంది. ఈ కూటిగల్ సమ్మక్క దయ వల్ల మేము ఏ రోజు కూడా మేము ఈ జాతర తెచ్చుకున్న సామాను లాస్ కాకూడదు, మాకు బాగానే జరుగుతుంది.
పేరు ధరావత్ నరేష్. మేము కూటిగల్లోని రెడ్డి నాయక్ తండా. ఇక్కడ గత 36 సంవత్సరాల నుంచి సమ్మక్క సారక్క జాతర సాగుతుంది. ఇక్కడ చాలా బ్రహ్మాండంగా ఉంది. మరియు మనకు అన్ని రకాల సౌకర్యాలు చేయడం జరిగింది. మన కమిటీ చైర్మన్ గారు మరియు అలాగే కొత్త సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ అందరు కలిసి ఇక్కడ డెవలప్ బాగానే చేస్తున్నారు. బాగానే ఉంది, నీటి సౌకర్యం ఉంది. మనకు ఇక్కడ బస్ సౌకర్యం కూడా ఉంది. అలాగే మనకు వైద్య సౌకర్యం ఉంది. మరి భక్తులు ఇక్కడ వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మరుగుదొడ్లు కానీ, వాటర్ సౌకర్యం కానీ, మనకు అన్ని రకాల సౌకర్యాలు ఉన్నాయి. ఎత్తసేన్ మియారచ మియార మిజా కర్మలచ మన ఇక్కడ కూటిగల్లోని చుట్టుపక్కల తండా నుంచి కానీ, మనకు ఇటు బెక్కల్, బైరంపల్లి నుంచి కూడా అధిక సంఖ్యలో భక్తులు రావడం జరుగుతుంది. వచ్చే భక్తులకు కూడా ఇలా ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని రకాల సౌకర్యాలు చేసిన మన చైర్మన్ గారికి మరియు అలాగే మన గ్రామ సర్పంచ్ గారికి అందరికీ మేము ఇక్కడ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ జాతరను విజయవంతం చేయాలని మనవి చేస్తున్నాను.
సిరిగిరి ఉప్పలయ్య. మా దగ్గర సమ్మక్క తల్లి వెలిసి 30 సంవత్సరాలు అవుతుంది. 30 సంవత్సరాల నుంచి ఒక్క జాతర మట్టుకు మేము దక్షిణ వైపున వెలిచి ఉండే అక్కడ వసతులు కొంచెం ప్రాబ్లం ఉండుతోటి ఇక్కడికి మార్చబడ్డది. మార్చబడి కూడా ఇప్పుడు 20 సంవత్సరాల నుంచి ఇక్కడనే జాతర నిర్వహించబడుతున్నది. ప్రతిసారి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా విద్యుత్ సౌకర్యము, మరుగుదొడ్లు, తర్వాత దీపాలు అన్నీ కూడా సక్రమంగానే ఉన్నాయి. భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆలయ కమిటీ చైర్మను, మరి గ్రామ పంచాయతీ సర్పంచు, మరి మిగతా పారిశుద్ధ్య సిబ్బంది, వైద్య సిబ్బంది అన్నీ నిర్వహించి చూసుకోవడం జరుగుతుంది. బస్సులు జనగామ నుండి ఉన్నాయి, హుస్నాబాద్ నుండి ఉన్నాయి, మరి సిద్దిపేట నుంచి కూడా కూటిగల్ వరకు బస్సులు నడపబడతాయి.
చేర్యాల.
భక్తులు అధిక సంఖ్యలో వచ్చి అమ్మవారి కృప తీసుకోగలరని మనవి చేయుచున్నాం.
నేను కూటిగల్ గ్రామ పెద్ద మనిషిగా ఒక ఈ సమ్మక్క సారలమ్మ జాతర గురించి మాకు తెలిసిన నుంచి ఒక 30 సంవత్సరాల క్రితం ఊరికి దక్షిణ వైపు ఒక ఎదుట లంక ఉంటే అక్కడ ఒక ఇద్దరు భక్తులు శివసత్తులు ఉంటే ఇక్కడ ఉన్నదంటే మేము దాని గురించి ఆలోచించి అక్కడ ఒక 2 సంవత్సరాలు పండుగ జరిపినాము. కాకపోతే ఏంది కదా అంటే వచ్చే భక్తులకు అక్కడ ఇబ్బందులు కరంగా ఉన్నది కాబట్టి రానుబోను బాట సౌకర్యం లేదు కాబట్టి ఇక్కడ కూటిగల్ చెరువు దగ్గర అన్ని విధాల సౌకర్యాలు ఉన్నాయి కాబట్టి రోడ్డుకున్నది కాబట్టి ఆ సమ్మక్క సారలమ్మను పూజారులను తీసుకొచ్చి మేము ఇక్కడ ఈ నిర్ణయం చేయనది. అందుకు ఇప్పుడు ఎందుకంటే మా గ్రామస్తులు అందరం కలిసి ఒక ప్రోత్సాహంతో అన్ని సదుపాయాలు కల్పించి అందరికి వచ్చిన భక్తులకు సరిపోయేంత ఏ సౌకర్యం కానీ, నీటి కానీ, కరెంటు కానీ, రోడ్డు సౌకర్యం కానీ, బస్సుల సౌకర్యం కానీ అన్నీ మేము దగ్గరుండి ఎలాంటి భక్తులు వచ్చిన భక్తులకు ఇబ్బంది లేకుండా అన్ని విధాల మేము ఆదుకొని అన్ని పనులు చేసేటువంటి ఉద్దేశం మా కూటిగల్ గ్రామస్తులం అందరం కలిసి ఈ సమ్మక్క జాతరను విజయవంతం చేయాలని మేము ప్రోత్సహించి మా దగ్గర ఫస్ట్ డబ్బులు లేకుండా మేము సొంతం డబ్బులు పెట్టి అయినా కానీ మాకు ఒక అభిమానం ఉండి ఆ దేవతను మేము ఇక్కడికి కూటిగల్ గ్రామానికి తీసుకురావడం జరిగింది. అందుకు మీ భక్తులందరూ సదా ఎల్లకాలం వచ్చి ఈ జాతరలో విజయవంతం చేసి అందరూ మంచి అభిప్రాయంతో చేయగలరని మేము మనం.
నూతనంగా ఎన్నికైన కూటిగల్ గ్రామ సర్పంచ్ని దాసారం బాలకృష్ణ. మా ఊరి గ్రామంలో కూటిగల్ గ్రామంలో 30 ఏళ్ళుగా జాతర అత్యంత వైభవంగా జరపడం జరుగుతుంది. ఈసారి కూడా అదే కోవలో భక్తుల సౌకర్యార్థం అన్ని సౌకర్యాలు కల్పించడమైనది. మరుగుదొడ్లు కానీ, నీటి వసతి కానీ, వైద్య సదుపాయం కానీ, భక్తులకు అవసరమైన ప్రతి సదుపాయాలు కల్పించడం జరిగింది. 28వ రేపు అనగా రేపు సారలమ్మదేవి గద్దెకు వస్తుంది. ఎల్లుండి 30 నాడు సమ్మక్కదేవి గద్దెకు వస్తుంది. 31 శుక్రవారం నాడు మొక్కులు చెల్లించబడతాయి. కావున చుట్టుపక్కల ఉన్న అన్ని గ్రామాల నుంచి ఎంతోమంది భక్తులు వస్తారు. వారి సౌకర్యార్థం అన్ని సేవలు మేము దగ్గరుండి చూసుకుంటాం. భక్తులు అధిక సంఖ్యలో వచ్చి మా కూటిగల్ జాతరను విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
ఈ జాతరలో వైద్య సిబ్బంది, పోలీస్ సిబ్బంది, అన్ని రకాల ఎలక్ట్రిసిటీ సిబ్బంది, పారిశుద్ధ్య సిబ్బంది అందరూ ఇక్కడ ఉండి పనులు చేస్తుంటారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా మేము దగ్గరుండి ఈ భక్తులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా చూసుకుంటాము. అన్ని వసతులు కల్పించడం అనేది.
కూటిగల్ గ్రామంలో సమ్మక్క సారక్క జాతర గురించి అన్ని సిస్టమ్లు ఒకటి మా ఊరు గ్రామ పెద్దలందరూ నాకు కమిటీ చైర్మన్గా ఇచ్చారు. అన్ని సౌకర్యాలు బాగా చేస్తున్నాము. నీళ్ళు, తాగే నీళ్ళు కానీ, ఏది కానీ, మరుగుదొడ్లు కానీ, ఏవి కానీ అన్నీ బాగానే చేస్తున్నాము. అన్ని సౌకర్యాలు చేస్తున్నాము. బస్సు సౌకర్యాలు, ఆటోలు, ఏది కానీ అన్ని సౌకర్యాలు బాగానే వస్తున్నాయి. కూటిగల్లు గ్రామం సమ్మక్క సారక్క పండుగలో మాకు ఇచ్చిన ఊరు పెద్దలందరూ నాకు గ్రామస్తులు చైర్మన్ ఇచ్చారు కాబట్టి ఉన్న పనులు మొత్తం క్లియర్గా చేసి సమ్మక్కను అది చేస్తున్నాం. ఇంకోటి ఏంటిదనంటే అన్ని సౌకర్యాలు చేస్తున్నాం.
భక్తులు చాలామంది.
వచ్చిన భక్తులు చాలా మంది వచ్చిన అన్ని సౌకర్యాలు అందిస్తాం.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.